కాంగ్రెస్‌ను అధికారంలోకి తెచ్చింది మేమే. మరిన్ని వివరాలు తెలుసుకునేందుకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ మరియు లైక్ చేయండి. telangana అసెంబ్లీ చివరి రోజున అట్టుడికిపోతోంది. బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ మాటల యుద్ధం జరుగుతోంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సభను తప్పుదో పట్టించారని ఎమ్మెల్యే హరీష్ రావు విమర్శించారు. సభా రికార్డులు సరిచేయాలన్నారు. పద్నాలుగు నెలలకే మేము వైఎస్ కేబినెట్ నుంచి బయటకు వచ్చామన్నారు. పోతిరెడ్డిపాడు, పులిచింతల, ఆరు వందల పది జియో, బూటకపు ఎన్కౌంటర్లకు నిరసనగానే తాము కేబినెట్ నుంచి బయటకు వచ్చామన్నారు. ఆనాడు మంత్రులుగా ఉన్న వారు పదవుల కోసం పెదవులు మూసుకున్నారని హరీష్ రావు విమర్శించారు. ఆనాడు కాంగ్రెస్‌ను అధికారంలోకి తెచ్చింది బీఆర్ఎస్ మాత్రమేనన్నారు. తాము పొత్తు పెట్టుకోవడం వల్లనే నాడు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందన్నారు. ఆనాడు కాంగ్రెస్ అధికారం తాము పెట్టిన భిక్ష అన్నారు. ఈ సందర్భంగా మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతూ ప్రజల తీర్పుతోనైనా బీఆర్ఎస్ రియలైజ్ కావాలన్నారు. ఇందిరమ్మ రాజ్యంలోని ఇళ్లు, భూములు వచ్చాయన్నారు. అధికారంలో ఉన్నప్పుడు, ఇప్పుడు అదే చెబుతున్నామన్నారు. ఆనాడు మీరు ఎన్ని సీట్లలో నిలబడ్డారు, ఎన్ని గెలిచారని ప్రశ్నించారు. బీఆర్ఎస్ వల్ల తాము గెలిచామనడం హాస్యాస్పదమని శ్రీధర్ బాబు తెలిపారు. ఆ వెంటనే హరీష్ రావు మాట్లాడుతూ శ్రీధర్ బాబు తనను కెలికారని, కిరణ్ కుమార్ రెడ్డి ఒక్క రూపాయి ఇవ్వను పో అన్న రోజు వీరు మాట్లాడలేదని అన్నారు.